గన్నవరం మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi arrest అయ్యి ఇప్పుడు విజయవాడ జైల్లో ఉన్నటువంటి నేపథ్యంలో జైల్లో vallabhaneni vamsi ఏం చేస్తున్నారు అనేది మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు. సార్తో మాట్లాడారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
Vallabhaneni vamsi arrest అయ్యి ఇప్పుడు విజయవాడ జైల్లో ఉన్నారు. ఆయన విజయవాడ జైల్లో ఏం చేస్తున్నారంటే ఏం చెప్తారు?
ఇప్పుడు జైల్లో వల్లభ vallabhaneni vamsi జైలుకి వెళ్ళాడు. జైలుకి వెళ్ళిన తర్వాత అతను ఏం చేస్తున్నారు అనేది అందరికీ కొంచెం ఎక్కువగా ఆసక్తి నెలకొంది. ఇప్పుడు ఆయన జైల్లోకి వెళ్ళింది ఎప్పుడు? శుక్రవారం ఏకోజామున వెళ్ళాడు. శుక్రవారం ఏకోజామున ఆయన జైలుకి వెళ్ళినటువంటి సందర్భంగా ఆయనకి ఇచ్చినటువంటి ఖైదీ నెంబర్ ఏంటంటే సెవెన్ సిక్స్ ఫోర్ వన్. ఆయన ఖైదీ number seven six four four one ఖైదీ నెంబర్ ఇచ్చి ఆయన్ని ఒక బ్యారక్లోకి పంపించేటువంటి ప్రయత్నం చేశారు.
Okay
ఆ సందర్భంగా జైలు అధికారుల మీదనే vallabhaneni vamsi రివర్స్ అయినట్టు ఇప్పుడు తాజాగా తెలుస్తుంది. దానికి కారణం ఏంటంటే vallabhaneni vamsi తను అనుకున్న విధంగా తనకి సౌకర్యాలు కల్పించాలి అనేది ఆయన జైలు అధికారులతోటి వాగ్వాదం దిగారు అని చెప్పి తెలుస్తుంది. అయితే జైలు ప్రొసీడింగ్స్ వాటన్నిటిని చూపించిన తర్వాత ఇంతకు మించి మేము ఏం చేయలేమని చెప్పేసి వాళ్ళు చెప్పారట. సో ఇప్పుడు లేటెస్ట్ గా మనకి తెలుస్తున్నటువంటి సమాచారం ఏంటంటే ఆయన ఒక ప్రత్యేకమైనటువంటి పిటిషన్ వేయబోతున్నారు.
okay
రాత్రి అంతా కూడా శుక్రవారం ఏకోజామున రెండున్నర గంటలకి విజయవాడ జైల్లోకి వెళ్ళినటువంటి ఆయన ఒక బ్యారక్ ఇస్తే ఆ బ్యారక్ నీట్గా లేదు, అది నాకు వద్దు అంటాడంట ఆయన.
okay
తర్వాత ఇంతకు మించి నాకు మాకు అవకాశం లేదు, ఇదే బ్యారెక్ ఉంది, మిగతా బ్యారెక్ల్లో అన్నింటిలో ఖైదీలు ఉన్నారు కాబట్టి మీరు ఈ బ్యారెక్ లో ఉండాలి అని ఉండాల్సిందే అని చెప్పి వాళ్ళ జైలు అధికారులు చెప్తే ఎటకేలకు బ్యారెక్ లోపలికి వెళ్ళి అక్కడ ఉండేటువంటి కమోడ్ని చూసి అదేమో ఇండియన్ స్టైల్లో కమోడ్ ఉందంట అక్కడ. సో నాకు వెస్ట్రన్ స్టైల్ కమోడ్ కావాలని చెప్పేసి మళ్ళా ఇంకొక మొరాయింపు ఇచ్చాడు ఆయన. మొరాయింపు ఇచ్చి ఆడ జైలు అధికారులతో రిక్వైర్మెంట్స్ పెట్టాడు.
okay
రిక్వైర్మెంట్స్ పెట్టి నాకు వెస్ట్రన్ స్టైల్ కమోడ్ కావాలి అని చెప్పి వాళ్ళు ప్రస్తుతం అయితే ఈ బ్యారెక్ అందుబాటులో ఉంది, ఇక్కడ ఉండేటువంటిది ఇండియన్ స్టైల్ కమోడు, మీరు దీన్ని ఉపయోగించుకోవాల్సిందేను అని చెప్పి చెప్పినప్పుడు తనకి నడువు నొప్పని, తాను కింద పనుకోలేనని చెప్పి నాకు మంచం కావాలని చెప్పేసి మళ్ళీ ఇంకొక డిమాండ్ పెట్టాడు. ఆ డిమాండ్ పెడితే మీకు మంచం కావాలంటే కనుక ప్రత్యేకంగా మీరు కోర్టు నుంచి అనుమతి తీసుకొచ్చుకోండి, కోర్టు అనుమతి లేకుండా మేము మీకు మంచాలు, తర్వాత వెస్ట్రన్ స్టైల్ కమోడ్లు, తర్వాత మీకు నచ్చినటువంటి బ్యారెక్ మేము ఇవ్వలేము అని చెప్పి వాళ్ళు చెప్తే వాళ్ళ మీద కోపడ్డాడంట. వాళ్ళ మీద police అంటే జైలు అధికారుల మీదనే కోపడినటువంటి సిచ్యువేషన్.
okay
అంటే ఇప్పుడు వల్లభనేని వంశీకి జైలు అన్నా, జైలు అధికారులన్నా, లేదంటే న్యాయస్థానం అన్నా, న్యాయస్థానం ఇచ్చినటువంటి రిమాండ్ అన్నా ఆయనకి గౌరవం ఉందా లేదా అనే దాని మీద ఇప్పుడు చర్చ జరుగుతుంది. ఇప్పుడు ఆయన మామూలుగా ఆయన రిమాండ్కి రిమాండ్ విధించారు. రిమాండ్ విధించిన తర్వాత సహజంగా ఎవరికైనా సరే కొంత సింపతి వస్తుంది. కానీ సింపతి రావట్లేదు అతనికి అని అంటే దాని అర్థం ఏంటి? కోర్టులో వ్యవహరించినటువంటి తీరు, అలాగే జైల్లో జైలు అధికారుల పట్ల వ్యవహరించినటువంటి తీరు. మామూలుగానైతే జనరల్గా ఈ మధ్యకాలంలో విజయవాడలో విజయవాడ కోర్టులో రిమాండ్ విధించినటువంటి ఖైదీలకి, రిమాండ్ విధించినటువంటి వాళ్ళకి నెల్లూరు జైలుకి తీసుకెళ్తున్నారు. కానీ వల్లభనేని వంశీని విజయవాడ జైల్లోనే ఉంచమని చెప్పేసి అక్కడ ఉండేటువంటి జడ్జి ఆయన ఇచ్చినటువంటి ఆదేశం మేరకు విజయవాడ జైల్లోనే ఉంచారు. లేదంటే నెల్లూరు జైలుకి పంపిస్తే నెల్లూరు నెల్లూరు జైలు మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ ఉండేవి. అంటే శుక్రవారం ఏకోజామున కాబట్టి బహుశా రక్షణ సంబంధించినటువంటి అంశాలు కానీ లేదంటే ఇతర ప్రా ప్రాబ్లమ్స్ వస్తాయేమో అని చెప్పేసి బహుశా అనుకోని ఉండొచ్చు జడ్జి. లేదు విజయవాడ జైల్లోనే పెట్టండి అని చెప్పి చెప్తే కోర్టు ఇచ్చినటువంటి ఆదేశం ప్రకారం వల్లభనేని వంశీని జైలుకి తీసుకెళ్లారు. జైలుకి తీసుకెళ్లి ఆడు బ్యారెక్ లో ఆయన చూపిస్తుంటే ఆయన ససేమ్రా అంటాడు. అంటే జైలు అధికారుల మీదనే ఆయన జులుం ప్రదర్శించేటువంటి ప్రయత్నం చేశాడు అనేది ఇప్పుడు లేటెస్ట్ ఉన్నటువంటి సమాచారం. సరే, ఈ రెండున్నరకి ఏకోజాన్ రెండున్నరకి తీసుకెళ్లారు.
Okay
ఆ రెండున్నరకి తీసుకెళ్లి సరే వాళ్ళు ఇచ్చినటువంటి బ్యారెక్లకు వెళ్ళినటువంటి ఆయన జైలు అధికారులని పిలిచి నాకు సౌకర్యాలు కావాలని చెప్పి చెప్పినప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి సూచన ఏంటంటే, మీరు కోర్టుకి మీరు ఒక పిటిషన్ పెట్టుకోండి, ఒకవేళ కోర్టు కనుక మీకు కోరినటువంటి సౌకర్యాలు ఇవ్వాలంటే మేము ఇస్తాం, మాకేం అభ్యంతరం లేదని చెప్పి చెప్పినట్టు న్యూస్ వస్తుంది. కానీ విజయవాడ జైల్లో ఉండేటువంటి సిబ్బందిని, జైలు సిబ్బందిని కొంతమందిని ఈయన లైజనింగ్ చేసుకొని తనకు కావాల్సినటువంటి సౌకర్యాలు, ఫోన్లు మాట్లాడటం ఇవన్నీ చేస్తున్నారు అనేది కొంతమంది అక్కడ జైలు జైల్లో ఉన్నటువంటి జైలు వర్గాల నుంచి వినిపిస్తుంది. ఎందుకనంటే యాక్చువల్గా
ఓకే Vallabhaneni Vamsi గారు ఎవరికి కాల్ చేసి ఉండొచ్చు అంటారు?
సో ఇప్పుడు జనరల్గా ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళ ఫ్రెండ్ అనగానే మనకు గుర్తొచ్చేది ఎవరు? కొడాలి నాని అనే టీము. ఇప్పుడు ఆల్రెడీ ఈ కేసులో పదకొండు మంది నిందితులు ఉన్నారు. ఈ పదకొండు మందిలో నలుగురిని మాత్రమే అరెస్ట్ చేశారు, మిగతా వాళ్ళని అరెస్ట్ చేయాలి. ఈ మిగతా వాళ్ళు మిగతా మిగతా నిందితుల్లో ప్రధానమైనటువంటి నిందితుడు కోటి అనే అతను. ఇప్పుడు ఆ కోటి అనే అతను పరారులో ఉన్నాడు. ఆ కోటి అనే అతను పట్టుకుంటే కనుక పూర్తి స్థాయిలో ఈ సమాచారం రాబట్టచ్చు అనేది పోలీసుల యొక్క వాళ్ళ అభిప్రాయం. ఎందుకనంటే ఈయన ఇప్పుడు సత్యవర్ధన్ అనే అతన్ని ఎస్సీ క్యాండిడేట్ అండి, అతన్ని కిడ్నాప్ చేసేసి నాలుగు రోజుల పాటు హైదరాబాద్ ఫామ్ హౌస్లో పెట్టి నానా రకాల హింసించి వాళ్ళు చెప్పినటువంటి విధంగా వీడియో రికార్డ్ చేసి అఫిడవిట్ ఇచ్చి అక్కడ జడ్జి దగ్గర సబ్మిట్ చేసేలాగా చేశారు. ఇది ఆయన మీద ఉన్నటువంటి ఆరోపణ. సో దీనికి సంబంధించి ఆ సత్యవర్ధన్ అనేటువంటి బ్రదరు సత్యవర్ధన్ బ్రదరు కంప్లైంట్ చేశారు.
ఓకే.
ఆ కుటుంబీకులు అందరినీ తీసుకొచ్చి నాలుగు రోజుల పాటు ఫామ్ హౌస్ లో పెట్టారు, హైదరాబాద్ లో హింసించారు అనేది ఆయన మీద ఉన్నటువంటి కేసు. మిగతా కేసుల్లో ఆయన ఇప్పుడు గన్నవరం తెలుగుదేశం పార్టీ ఆఫీసు మీద దాడి చేసినటువంటి దాడి దానికన్నా కూడా అది ఆల్రెడీ ముందస్తు బెయిల్ కోసం ఆయన ప్రయత్నం చేశాడు, సుప్రీంకోర్టు దాకా వెళ్ళాడు, అది జరుగుతుంది. ఆ కేసు గురించి కాదు ఇప్పుడు అరెస్ట్ చేసింది. ఇప్పుడు అరెస్ట్ చేసింది ఏంది, ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి సత్యవర్ధన్ని ఎస్సీని ఎస్సీని తీసుకెళ్లి వాళ్ళ కుటుంబీకులు తీసుకెళ్లి నిర్బంధించి నాలుగు రోజుల పాటు ఫామ్ హౌస్ లో పెట్టి అతను హింసించాడు అనేది అతని మీద ఉన్నటువంటి కేసు. దీంతో పాటు ఇంకో రెండు మూడు కేసులు కూడా ఉన్నాయి.
ఓకే.
ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ లో గ్రావెల్ దోకుంది, ఇబ్రహీం పోలీస్ స్టేషన్ లో కేసు ఉంది. ఆ తర్వాత కృష్ణ కృష్ణలంకలో కృష్ణలంకలో చెరువును తవ్వేసినటువంటి కేసులు, ఇవన్నీ కూడా రెండు కేసులు ఇంకా రెడీగా ఉన్నాయి. సో కాబట్టి ఈయన ఇన్ని కేసులు ఉన్నాయి, జైల్లో ఎక్కువ కాలం పాటు ఉండాల్సి వస్తుందని ఫిక్స్ అయినట్టున్నాడు.
ఓకే.
అందుకే జైలు అధికారుల్ని బెదిరించో లేదంటే బతిమలాడో ఏదో ఒక రకంగా అతనికి కావాల్సినటువంటి సౌకర్యాలను పొందాలి అనేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. బహుశా నేను అనుకోవటం జైలు అధికారులకి అధికారులు తీరు లేదంటే జైలు సంబంధించిన సౌకర్యాల మీద కోర్టులో పిటిషన్ వేసేటువంటి అవకాశం లేకపోలేదు. సరే, కోర్టు కనుక ఒకవేళ ఇస్తే కనుక అనుమతి సౌకర్యాలు కల్పిస్తారు. కోర్టు అనుమతి లేకుండా ఏ సౌకర్యం కల్పించడానికి లేదు. కానీ ఈ మధ్యకాలంలో జైలుకు సంబంధించినటువంటి ప్రక్రియ, జైలు కార్యకలాపాలను చూస్తుంటే మనం బోరుగడ్డ అనిల్ చూసినా, నందిగం సురేష్ని చూసినా వీళ్ళు కోర్టు అనుమతి లేకుండానే కొన్ని సౌకర్యాలు కల్పిస్తూ ఉన్నారు నిందితులకి, ఖైదీలకి, రిమాండ్ ఖైదీలకి.
అవును.
ఇప్పుడు ఈయన రిమాండ్ ఖైదీ, ఈ రిమాండ్ ఖైదీకి ఆల్రెడీ ఇప్పుడు ఖైదీ number seven six four one అనేటువంటి నెంబర్ కూడా ఇచ్చారు. ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు లైజనింగ్ చేస్తున్నప్పుడు బోరుగడ్డ అనిల్ లాగా లేదంటే నందిగం సురేష్ లాగా పోలీసుల చేతనే ఆడున్నటువంటి జైలు అధికారుల చేతనే సౌకర్యాలన్నీ కల్పించుకోవాలనేటువంటి ఒక ఆలోచన ఇప్పుడు ఆయన చేస్తున్నాడు. దానికి కారణం ఏంటంటే ఇప్పట్లో బయటకు రాడు, బయటకు వచ్చిన అవకాశం లేదనేటువంటి అభిప్రాయం ఆయనకు ఉండొచ్చు. అందుకే ఇప్పుడు జైల్లో అన్ని అసలు పనులు ఆయన కల్ కల్పించాలని చెప్పి కోరుకుంటున్నారు.
ఓకే.
ఆ మేరకు పిటిషన్ కూడా వేసేటువంటి అవకాశం ఉంది. సో ఓవరాల్ గా చూస్తే కనుక ఆయన్ని జైలుకు పంపించినప్పటికీ ఆయన తీరైతే మారలా. ఇప్పుడు ఏకోజామున శుక్రవారం రోజు రెండున్నర గంటలకు ఆయన జైలుకు పంపించిన సహజంగా ఏంటంటే జైలుకు వెళ్ళిన తర్వాత కొంత మారుతారు, రివీల్ అవుతారు జైలు అనగానే. కానీ ఆయన ఆయనలో ఆ రివీల్నెస్ అంటే ఆయన మారినటువంటి పరిస్థితి కనిపించట్లా. ఆయన కోర్టులో వ్యవహరించినటువంటి తీరు కానీ లేదా జైల్లో వ్యవహరించినటువంటి తీరు కానీ అటు న్యాయ వ్యవస్థని ఇటు పోలీసులను కూడా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఇంత జరిగినప్పుడు కూడా, అరెస్ట్ చేసినప్పటికీ కూడా ఆయనలో పరివర్తన రాకపోవడం అనేది పోలీసులు, జైలు అధికారులు కూడా అర్థం కావట్లేదు, పోలీసులు కూడా అర్థం కావట్లేదు. పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వంశీ అసలు తప్పే చేయకుండా అనవసరంగా కేసు పెట్టారనేటువంటి వాయిస్ను కొంతమంది వినిపిస్తున్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఏమో ట్వీట్ చేసేసి బెంగళూరు వెళ్ళిపోయారు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా vallabhaneni vamsi తీరు పట్ల, కోర్టులో వ్యవహరించిన తీరు కానీ లేదా జైల్లో వ్యవహరించిన తీరు ఇవన్నీ గమనించిన తర్వాత వాళ్ళు కూడా బహుశా ఈయనకు అండగా ఉండేటువంటి పరిస్థితి కనిపించట్లా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు వెళ్ళిపోయారు, ఒక ఎక్స్ లో ట్వీట్ చేసేసి ఇతను అరెస్ట్ని ఖండించారు అంతే.
Okay.
ఆ తర్వాత ఆయన బెంగళూరు వెళ్ళిపోయారు. అంటే లైట్ గా తీసుకున్నారు అనేది అర్థం అవుతుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఆమె వాళ్ళ వైఫ్ ఇవాళ బహుశా మిలాఖత్ అయ్యే అవకాశం ఉంది. వాళ్ళ వైఫ్ మిలాఖత్ అయిన తర్వాత వాళ్ళ వైఫ్ చేత పిటిషన్, వాళ్ళ అడ్వకేట్ ఉంటారు కదా, వాళ్ళ చేత పిటిషన్లు వేయించి సౌకర్యాలు పొందడానికి ఆయన ప్రయత్నం చేయొచ్చు. బట్ ఈలోపు జైలు అధికారులని వాళ్ళ పట్ల దురుసుగా ప్రవర్తించడం ఇవన్నీ కూడా మళ్ళా ఆయన ప్రవర్తనని కొంత ప్రశ్ని ప్రశ్నిస్తుంది. అంటే సింపతి రాకపోవడానికి, జనరల్గా జైలుకి పోస్తే ఎవరికైనా అరే జైలుకి పోయారు అనేటువంటి సింపతి వస్తుంది. బట్ అలాంటి సంకేతాలు లేకుండా అతను ప్రవర్తిస్తున్నాడు. అంటే అతని ప్రవర్తనలో మార్పు ఉండడం లేదు. గతంలో ఆయన నో నోరే కదా ఎంత చేసింది, ఆయన రకరకాలుగా ఆ మాట్లాడారు, ఆ నోరే కదా ఎంత చేసింది ఆయన్ని. సో ఆ తాలూకు వ్యతిరేకత ఆయన్ని వెంటాడుతుంది. వెంటాడుతున్న క్రమంలో ఇప్పుడు జైలుకి వెళ్ళినప్పటికి కూడా సహజంగా వచ్చేటువంటి సానుభూతి అతనికి కనిపించ కనిపించకపోవడం ఒక ఎత్తు అయితే, జైలు అధికారులు కూడా ఇప్పుడు అతని ప్రవర్తన పట్ల వాళ్ళు కూడా కొంత ఇబ్బంది పడుతున్నటువంటి సిచ్యువేషన్. బహుశా నేను అనుకుంటా జైలు అధికారులు కూడా ఆయన మీద మళ్ళా కోర్టులో ఇలా అతని ప్రవర్తన మీద కోర్టులో ఒక పిటిషన్ కూడా వేసేటువంటి అవకాశం లేకపోలేదు. గతంలో ఎప్పుడు జరగలేదు, కానీ ఈసారి ఇప్పుడు vallabhaneni vamsi విషయంలో అది జరిగేటువంటి ఛాన్సెస్ కూడా ఉన్నాయి, లేకపోలేదు.
Okay.
సో కాబట్టి జైల్లో ఎలా గడిపాడు ఆయన అని అంటే రిగ్రెట్ ఫీల్ కావట్లేదు జైలుకి వెళ్ళినప్పటికి కూడా అనేది ఆయన ప్రవర్తనను బట్టి ఆయన ఆయన జైల్లో వ్యవహరించినటువంటి తీరు ఇవాళ అన్ని మీడియాలో వచ్చింది. వచ్చిన తర్వాత ఆ న్యూస్ చదివితే అసలు ఆయనలో ఏమాత్రం మార్పు లేదు అని చెప్పి మనకు అర్థమవుతుంది. అంటే తను ఏదో అతను తను తప్పు చేసి కూడా తను ఏ తప్పు చేయలేదు అనేటువంటి భావనలోకి అతను ఉన్నారు. పైగా ఆయన వాళ్ళని బెదిరించడం, పోలీసుల్ని జైలు అధికారులు బెదిరించడం అనేది పెద్ద నేరం కదా వాస్తవంగా. దాని కనుక సీరియస్గా తీసుకుని జైలు అధికారులు కనుక ఒక కంప్లైంట్ పెడితే ఇంకా సీరియస్ కేసు అతని మీద నమోదయ్యేటువంటి అవకాశం ఉంది. సో కాబట్టి ఆయన రాత్రి మొత్తం జైలు అధికారుల మీద పోరాటం చేస్తూనే గడిపాడు తొలి రోజు అని చెప్పి తెలుస్తుంది.
Okay okay sir, thank you. Okay sir, thank you so much.